హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మందారం మన గార్డెన్లో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ వీడియోలో మీకు మనము మన గార్డెన్లో ఇక్కడ నిమ్మ చెట్టు మన కిచెన్ వేస్ట్లో వచ్చింది ఫ్రెండ్స్. ఇది కిచెన్ వేస్ట్లో వచ్చింటే నేను అంటు కట్టాను. కింద కనిపిస్తుంది కదా చూడండి. ఇక్కడ యాక్చువల్గా మనం కింద కట్టాల్సిందే. ఈ మొక్క వచ్చి చాలా ముదిరిపోయింది అనమాట. దానికోసం అని చెప్పేసి ఇక్కడ కింద కింద భాగము తర్వాత పైన సుడి కట్ చేసేసి అది గ్రాఫ్టింగ్ కట్టాను అనమాట. అది గ్రాఫ్టింగ్ ఎటువంటి కొమ్మలు తీసుకున్నానంటే, మన ఇంటి పక్కన నిమ్మ చెట్టు ఉండేది చూడండి, కాయలు కూడా చాలా వచ్చాయి. ఇది మనకి చాలా బాగుంది, మనకి క్రాప్ ఎక్కువ వస్తుందని చెప్పేసి ఎలాగో మన గార్డెన్లో అది కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చిండేది అనమాట. వచ్చిందని చెప్పేసి ఈ కొమ్మ తీసి నేను రెండు దావల గ్రాఫ్టింగ్ అనేది కట్టాను. ఇది గ్రాఫ్టింగ్ కట్టేసి ఆ కొమ్మ తీసుకొని గ్రాఫ్టింగ్ కట్టేసాను రెండు రెండు తావల చూడండి. ఇక్కడైతే ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ పైన కట్టాను, చిగుర్లు ఎలా వచ్చాయి చూడండి. చాలా సక్సెస్ అనేది జరిగిందనమాట. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. మనము ఈ విధంగా వేరే కొమ్మని మన దగ్గర ఉన్నటువంటి సీడ్స్ ద్వారా వచ్చినటువంటి మొక్క ఇది మనకి ఫ్రూటింగ్ రావడానికి చాలా కొద్దిగా టైం పడుతుంది అనమాట. దాదాపుగా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకు పట్టచ్చు. ఇప్పుడు మనము ఆ కొమ్మ నుండి కొమ్మని తీసుకొని వచ్చి ఆ మొక్క నుండి ఇక్కడ మనకి కిచెన్ వేస్ట్ ద్వారా వచ్చినటువంటి మొక్కని పై భాగాన్ని కట్ చేసేసి నేను గ్రాఫ్టింగ్ కట్టాను. చిగుర్లు అనేది వచ్చాయి. ఇప్పుడు అది మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఇప్పుడైతే మీకు దీన్ని చూపిస్తున్నాను. ఇదైతే కిందది ఫెయిల్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇది, కానీ ఇది ఎలాగో వేస్ట్గా ఉందని చెప్పేసి తీసేస్తున్నాను. తర్వాత తిప్పేస్తాను కట్టు. ఇప్పుడైతే ఇది సక్సెస్ అనేది అయింది. చిగుర్లు కూడా వచ్చాయన్నమాట. ఇప్పుడు దీన్ని మీకు చూపిస్తున్నాను. ఇలా కవర్ కట్టేసి దారం అనేది కట్టి ఉంచాను.
చూసారా ఎలా వచ్చాయో? ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ పాత మొక్క అనమాట. ఇది కింద నుండి వచ్చింది. ఇది కట్ చేసేస్తాం మనము. నేను గ్రాఫ్టింగ్ కట్టిండే మొక్క చూడండి, ఇక్కడ పైన చిగుర్లు వచ్చాయి.
ఇదైతే గ్రాఫ్టింగ్ కట్టాను కదా చూడండి. గ్రాఫ్టింగ్ కట్టింటే కొమ్మకి నేను మనం గ్రాఫ్టింగ్ కట్టినటువంటి కొమ్మ చిగురేసింది చూసారా? ఇవి చూడండి, కొమ్మ గ్రాఫ్టింగ్ కట్టాను కింద ఇలా వచ్చేసాయి, కనిపిస్తున్నాయా మీకు? చూడండి, ఇగురు కూడా వచ్చింది. ఈ కొమ్మ వచ్చి ఇది పాత కొమ్మ మొక్క అండి. ఇది దీన్ని తీసేస్తున్నాను. ఇది కిందదనమాట, పాత మొక్కది. ఇది తీసేసాను చూడండి. ఇది ఇప్పుడు ఇవి చిగురు మనం అంటుకట్టినటువంటి కొమ్మ అనమాట. కొమ్మ అంటే మనకి ఇది మనకి చిగుర్లు అనేది రావడం జరిగింది చూడండి. చూసారా, ఇక్కడ కింద గ్రాఫ్టింగ్ కట్టాను. ఇలా అయితే మనకి ఈ సక్సెస్ అనేది అయింది. మనకి ఇలా మొక్కలు మనమే గ్రాఫ్టింగ్ ద్వారా వేరే మొక్కకి ఇటువంటి కాయలు కాసేటువంటి మొక్కకి ఇలా అంటు కట్టినట్లయితే మనము మనం త్వరగా ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ కంతా మనము ఫ్రూటింగ్ అనేది తీసుకోవచ్చండి.
మళ్ళీ తర్వాత ఇంకా కొద్దిగా గ్రోత్ వచ్చే వరకు నేను దీనికి కవర్ కొద్దిగా కట్టేస్తానండి. తర్వాత దీన్ని తీసేస్తాను. చాలా అయితే చాలా హెల్తీగా వచ్చాయి. మనం సక్సెస్ అనేది ఉంటుంది. మనం మీకు చూపించినటువంటి చూపించినటువంటి బయట ఉన్నటువంటి చెట్టులో ఉన్నటువంటి తీసుకున్నట్టు కొమ్మ ఇది పైభాగం కట్ చేసి ఇక్కడ గ్రాఫ్టింగ్ కట్టాను. ఇంకా కొద్దిగా అతుక్కోవడానికి టైం పడుతుంది. నెక్స్ట్ టైం మళ్ళీ మీకు అది చూపిస్తానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Happy gardening. Bye.